ఎట్లా మీరు ఒక ఎకరాకి Beetroot పండిస్తే ఎంత దిగుబడి వస్తుంది మీకు?
మీకు దిగుబడి రావచ్చు, ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. ఇరవై టన్నుల దాకా వస్తుంది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు మనం వచ్చేసి దోపేట గ్రామము, శంకర్పల్లి మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు రాములు గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్న పంట వచ్చేసి Beetroot పంట. ఈ దుంపజాతి పంటలలో ఆలుగడ్డ, క్యారెట్ వంటి పంటలను మనం నిత్యం చూస్తూనే ఉంటాం కదా, అందులోనే ఈ Beetroot కూడా ఈ దుంపజాతికి సంబంధించిన పంట. ఇది భూమి లోపల పెరిగేటటువంటి పంటగా చెప్పుకోవచ్చు. మరి Beetroot ని రైతు స్థాయిలో ఏ విధంగా సాగు చేస్తుంటారు, మనం నిత్యం సాలాడ్ రూపంలో ఉపయోగించినటువంటి ఈ Beetroot రైతు స్థాయిలో ఏ విధంగా Beetroot ని పండిస్తుంటారు, ఒక ఎకరానికి Beetroot పండించాలంటే ఎంత ఖర్చు అవుతుంది, రైతు స్థాయిలో Beetroot పండించాలంటే ఎలాంటి రకాల విత్తనాలు ఎంపిక చేసుకుంటారు, అదేవిధంగా ఎలాంటి రకాల నేలకి Beetroot అనుకూలంగా ఉంటుంది, సంవత్సరంలో ఎప్పుడు Beetroot సాగు చేస్తే రైతుకు లాభంగా ఉంటుంది, Beetroot పంటను ఒక ఎకరంలో సాగు చేస్తే ఎంత దిగుబడి వస్తుంది, మార్కెట్లో Beetroot ని రైతు స్థాయిలో ఎంత ధరకి మార్కెట్లో అమ్ముతుంటారు, ఒక ఎకరాకి సాగు చేసే రైతుకు Beetroot పంటలో ఎంత లాభాలు ఉంటాయి అనేటువంటి విషయాలు, కొత్తగా ఎవరైనా సరే Beetroot సాగు చేయని ఆలోచన ఉంటే మరి ఈరోజు ఈ వీడియోలో రైతు అనుభవాల ద్వారా తెలుసుకుని Beetroot సాగు యొక్క వివరణ గురించి పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రాములు గారు.
నమస్తే.
చెప్పండి రాములు గారు, ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు?
మాకు మూడు ఎకరాలన్నర ఉంటుంది భూమి.
మూడు ఎకరాలన్నర భూమి ఉంటుంది. ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
మేము పన్నెండు సంవత్సరాల సంది చేస్తున్నాం.
పన్నెండు సంవత్సరాల నుంచి.
పన్నెండు సంవత్సరాలు.
ఏమేమి పంటలు పండిస్తుంటారు సార్ మీరు?
ఓ టమాటా వేస్తాము, ఓ మళ్ళా కాకర తీగలు పెడతాము, కొత్తిమీర చల్లుతాము, జొన్నలు వేస్తాము, ఇవన్నీ రకమైన వంకాయలు వేస్తాము, అన్ని కూరగాయలు వేస్తాము.
అబ్బా, వంకాయలు అన్ని కూరగాయలే సార్. కూర ఈ Beetroot పంటని ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తారు అసలు?
పన్నెండు సంవత్సరాల సంది పండిస్తున్నాం.
పన్నెండు సంవత్సరాల నుంచి పండిస్తున్నారు. ఇప్పుడు మనం ఉన్న ఈ Beetroot పంట ఎన్ని ఎకరాలు వేసారు?
ఇప్పుడు మూడు ఎకరాలన్నర ఉంటుంది.
మూడు ఎకరాలన్నర Beetroot వేసారు.
మూడు మూడు ఎకరాలన్నర Beetroot ఉంది.
ఓకే, నార్మల్గా అసలు Beetroot పండించాలంటే ఎప్పుడు వేసుకుంటే బాగుంటుంది Beetroot ని?
ఇప్పుడు అంటే మనము అక్టోబర్ నెల నుంచి డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఫిబ్రవరి లాస్ట్ వీక్ కల్లా మనం విత్తనాలు బయటికి వెళ్తే అప్పుడు మనకి ఈ సీజన్ వరకు వచ్చేస్తుంది.
మంచిగా ఉంటుంది అన్నట్టు వచ్చి, అంటే అక్టోబర్ నుంచి జనవరి ఫిబ్రవరి వరకు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఎండాకాలంలో మాత్రం వేసుకోవద్దు.
ఎండాకాలం అంటే కష్టంగా అది వర్షాకాలం జూన్ జూలైలో వేయద్దు.
వచ్చే వర్షాకాలంలో ఎట్లుంటుంది? జూన్ జూలైలో వేసుకో వేయొద్దు,
అంటే అప్పుడు వర్షాలు ఎక్కువ వస్తాయి కదా, ఎక్కువ వచ్చినప్పుడు నీకు విత్తనం అనేది కొట్టుకుపోతుంది కొట్టుకుపోతుంది అంటే ఒక్కో నెల వేయినాక అయితే ఏం కాదు, ఆగస్టులో వేసుకోవచ్చు.
కొట్టుకపోతుంది. ఆహా, ఆగస్టులో వేసుకోవచ్చు మళ్ళీ, అట్లా ఆగస్టులో కూడా ఒకసారి వేసుకో.
ఆగస్టులో వేసుకుంటే కూడా పర్వాలేదు.
ఓకే, కాకపోతే
అట్లా వర్షం గిట్ట తగ్గిన తగ్గుముఖం గిట్ట ఉందనుకో, ఒక వారంలో తగ్గుముఖం ఉంటే ఏం కాదు.
వేసుకోవచ్చు.
అప్పుడు కూడా తగ్గుముఖం లేకపోతే నువ్వు ఎంత నష్టం అయిపోతాడు విత్తనాలు అనేది.
మొత్తానికైతే అక్టోబర్ నెల అయితేనే మంచిగా ఉంటుంది, అక్టోబర్లో అయితే బాగుంటుంది. అసలు Beetroot పంట ఎన్ని రోజుల పంట సార్ మనకి?
మూడు నెలలు మూడు నెలలకు కోత తీసుకోవాలి, ఇక తీసేసుకోవాలి.
మూడు నెలలు, తొంభై రోజులు ఇంకా తీసేసుకోవాలి. మూడు నెలలు తొంభై రోజుల పంట అన్నట్టు ఇది.
తొంభై రోజుల పంట తీసేసుకోవాలి.
పూర్తి.
అంటే పూర్తి పంట అంటే అప్పుడేమో లోకల్ ఉంటుండే, లోకల్ వేస్తే మనకు దిగుబడి రాదు. ఇప్పుడు సీడ్ అయింది.
అవును.
సీడ్ అంటే సకాట ఉంది, సకాట కంపెనీ అంటే మొత్తం ఆల్ the total వచ్చేస్తుంది.
ఇప్పుడు
అంటే కోత నీకు మొత్తం ఒకటేసారి తీసుకోవచ్చు, ఒకటేసారి తీసుకోవచ్చు.
ఒకటేసారి వచ్చేస్తున్నట్టు. అదే లోకల్ అయితేనేమో జరగ
లోకల్ అయితే నీకు సైజు రాదు, మళ్ళా నీకు మార్కెట్లో కూడా దిగుబడి సైజు ఉంటుంది, ఇంత దొడ్డు ఉంటుంది, లోకల్ వెరైటీ ఉంటుంది, అంటే దొడ్డుగా ఉంటుంది, పెద్దగా ఉంటుంది, అది రాదు నీకు, రైతు నష్టపోతాడు.
ఎక్కువ రాదు. అంటే లోకల్ వెరైటీస్ ఉంటాయేమో. అచ్చా, పంట పెద్ద మంచి. ఇదే హైబ్రిడ్ వేసుకుంటేనేమో మంచి
హైబ్రిడ్ వేసుకుంటే ఖర్చు ఎక్కువ వస్తుంది, కానీ హైబ్రిడ్కు మంచిగా నీకు మాల్ వెళ్తుంది, నీకు ఇలా వేస్ట్ పోదు, వేస్టేజ్ పోదు.
వేస్టేజ్ పోదన్నట్టు. ఇప్పుడు ఈ Beetroot పంట మీరు ఒక ఎకరాకు పండించారనుకో ఎంత విత్తనం సరిపోతుంది?
అంటే ఏ ఇప్పుడు మనం విత్తనం అంటే కూల్ వాతావరణం ఉన్నప్పుడు ఒక పది డబ్బాలు చల్లితే సరిపోతుంది దీనికి.
చల్లగా ఉంటాయి.
చల్లగా ఉంటే, చల్ల వాతావరణం అంటే అంటే నేను చెప్పినా కదా ఇప్పుడు అక్టోబరు, నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి పది డబ్బాలు అయిపోతుంది ఒక ఎకరాకు.
అవును అవునవును. అప్పుడు వేసుకుంటేనేమో పది డబ్బాలలో అయిపోతుంది ఒక ఎకరాకి. ఒక డబ్బా ఎంత ఎంత ఉంటుంది?
ఒక డబ్బా ఏడు వందలు ఉంటుంది కాస్ట్, ఏడు వందలు ఏడు వందల ముప్పై నా మూడు వందల యాభై గ్రాములు ఉంటుంది అంతే.
ఏడు వందల రూపాయలు కాస్ట్. ఎన్ని ఎంత విత్తనం వస్తుంది? ఎన్ని గ్రాములు ఉంటుంది? మూడు వందల యాభై గ్రాములు వస్తుంది. అంటే పది డబ్బాలు, మూడు వందల యాభై ఇంటూ పది అంటే మూడున్నర కిలోలు.
పది డబ్బాలు
ఒక ఎకరాకి మూడున్నర కిలోల Beetroot విత్తనం అయితే సరిపోతుంది, అది చల్లగా ఉన్నప్పుడు.
మూడున్నర కిలోలు. అంటే ఆ చల్లగా ఉన్నప్పుడు. మళ్ళీ కొద్దిగా స్టేజ్ ఎక్కువ వాతావరణం హీట్కి వచ్చింది అనుకో, ఇంకొక కేజీ ఎక్కువ చల్లవలసి వస్తుంది, ఎక్కువ చల్లవాలి, నాలుగున్నర కిలోలు వేయాలి.
ఇంకొక కేజీ ఎక్కువ వేయాల్సి వస్తుంది, నాలుగున్నర కిలోలు వేయాల్సి వస్తుంది. బయట అయితే ఒక మూడు వందల యాభై గ్రాముల డబ్బా వచ్చేసి ఏడు వందల రూపాయలు ఖర్చు అన్నట్టు.
అంతే అంతే.
ఎట్లా విత్తనం ఎట్లా చల్లుకోనేదా లేకపోతే చల్లుకుంటారు అన్నట్టు?
చల్లేస్తాం, చల్లుతాం.
ఇసుక.
చల్లిగా మామూలుగా మీద కట్టెలాగా చిన్నగా ఎడ్లతోనైనా సరే, లేకపోతే మామూలు ఇప్పుడు టిల్లర్లు వచ్చినాయి కదా, ఆ టిల్లర్ కొట్టినా అయిపోతుంది.
అవును, అంటే ఫస్ట్ చల్లుకొని
చల్లాలి ఫస్ట్, చల్లాలి మసాలా అవి అన్ని ఇత్తనాలు చల్లేసి టిల్లర్ కొట్టేసి మనం పైపులు వేసుకోవాలి.
ఫస్ట్ చల్లాలి. భూమిని ఫస్ట్ ఎట్లా తయారు చేసుకోవాలి విత్తనాలు?
ఫస్ట్ నాగన్లు వేయాలి, గొర్రు కొట్టాలి, మంచిగా మెత్తగా ఉండాలి భూమిలో. భూమి వాతావరణాన్ని బట్టే మనము దున్నిపిస్తాము.
అవును.
మనం ఒక నెల అయినాక చల్లుకూటం అనేది దున్నిపిస్తాం అప్పుడే.
ముందే ఫస్ట్ ఈ చల్లుకున్నాక ముందు చున్ని దున్ని నాగలు కొట్టి సాలు కొట్టి మంచిగా సెట్ చేసుకున్నాక మెత్త అయినాక చల్లుకుంటారు.
అంతే అంతే అంతే.
చల్లుకున్నాక మళ్ళీ మీదంగా గొర్రు కొడతారేమో, గొర్రు కొట్టేస్తే అయిపోతుంది అన్నట్టు.
మీద గొర్రు కొట్టేస్తే అయిపోతుంది.
ఎట్లా వాటర్ ఎట్లా వేయాలి దీనికి మీరు Beetroot?
వాటర్ ఇప్పుడు ఇప్పుడు అంతా రెయిన్ కోట్ వచ్చింది, రెయిన్ కోట్.
రెయిన్ అవును, రెయిన్ పైప్ సిస్టమ్.
ఇప్పుడు రెయిన్ పైప్ అంటే ఇప్పుడు మంచి చల్లగా ఉంటుంది వాతావరణం, దానికి సూపర్ సూపర్ అంతా.
అవును, అది ఇట్లా తుంపరు తుంపర్లు పడుతుంది. వేసుకున్నామంటే పైప్
మామూలుగా ఇప్పుడు ఇవి లేకున్నా ఇప్పుడు ఆ డ్రిప్తోనైనా పండుతుంది. అంటే ఆ వాతావరణంకు అప్పుడు వేసుకోవచ్చు,
డ్రిప్పుతో కూడా పండించుకోవచ్చు, లేకపోతే రెయిన్ గన్ అయినా వేసుకోవచ్చు.
డ్రిప్తో కూడా పండించుకోవచ్చు. అంటే రెయిన్ కోట్ అయినా ఇప్పుడు అంటే ఈ ఈ టైంలో రెయిన్ కోట్ వేసుకొని అంటే పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం పెట్టవలసి వస్తుంది.
నీళ్ళు పారిచ్చే పా పా నీళ్ళు ఖచ్చితంగా కావాలా బీట్రూట్కి?
నీరు ఖచ్చితంగా కావాలి, ఎక్కువ నీళ్ళు ఉండాలి.
ఎక్కువ నీళ్ళు ఉండాలనుకుంటా ఎప్పుడు పచ్చి
అంటే ఇప్పుడు మనం జనవరి నుంచి ఉండాలి. ఇక అవతల అయితే మామూలుగా ఎట్టు కట్టున్నా పర్వాలేదని
జనవరి నుంచి అయితే. <laughs> మొదట నువ్వు విత్తనాలు చల్లుకున్నప్పటి నుంచి ఎన్ని రోజులకు మనకు పంట కోసేంత వరకు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తుండాలి నీళ్ళు?
మనము ఇత్తనం చల్లుకున్నాక వారం రోజులు జర మంచిగా ఇడవాలి.
ప్రతిరోజు ఇవ్వాలి, ఇవ్వాలి మంచి రోజు.
ప్రతిరోజు. రోజు అంటే రోజు అనేది ఏముండదు, రెండు రోజులకు ఒకనాడు, వన్ డే వన్ బై డే మనము గంట సేపు ఈత దానికి గంట సేపు పెడితే సరిపోతుంది సరిపోతుంది.
ఇచ్చినప్పుడు ఎంతసేపు పెట్టుకోవాలి నీళ్ళు? గంట సేపు పెట్టుకుంటే సరిపోతుంది. విత్తనాలు చల్లుతారు కదా, చల్లినాక ఎన్ని రోజులకు మొలకలు వస్తాయి? ఇది Beetroot మూడు రోజులకే మొలక వస్తుంది.
మూడు రోజులకు వస్తాయి.
ఓకే, ఇప్పుడు Beetroot పండిస్తారు, మూడు రోజులకే మొలక వస్తున్నారు, తొంభై రోజుల పంట అని చెప్పారు.
తొంభై రోజుల
గడ్డ మనకి ఎన్ని రోజులకు కూరుతుంది? ఫస్ట్ స్టార్టింగ్
గడ్డ వచ్చేసి మనకు ఇరవై రోజులు దాటి రెండు నెలలు దాటినాకనే దీనికి సురువు అవుతుంది.
అరవై రోజులు దాటినామంటే గడ్డ ఊరుడు
అరవై రోజులు దాటితే అప్పుడు ఇక సురువు అవుతుంది.
సురువు అవుతుంది అన్నట్టు.
అట్లా
ఎట్లా మీరు ఒక ఎకరాకి Beetroot పండిస్తే ఎంత దిగుబడి వస్తుంది మీకు?
మీకు దిగుబడి రావచ్చు, ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. ఇరవై టన్నుల దాకా వస్తుంది ఎకరకు.
ఎకరాకి ఇరవై టన్నులు.
ఇరవై టన్నులు అంటే ఎకరకు ఇరవై టన్నులు మన వాతావరణము బట్టి వస్తుంది. ఇప్పుడైతే పది పన్నెండు దాకా వస్తుంది అంతే, ఎక్కువ రాదు అంతే.
ఇప్పుడైతే పది పన్నెండు వస్తుంది, మంచిగా ఉంటే మాత్రం ఇరవై దాకా వస్తుంది.
మంచిగా ఉంటే ఇరవై దాకా వస్తుంది.
ఎట్లా మార్కెట్లో ఎట్లా క్వింటల్ లెక్క అమ్ముతారా?
మార్కెట్లో క్వింటల్ లెక్కనే అవుతుంది.
క్వింటల్ ఎంత పోతుంది?
క్వింటల్ వెయ్యి రూపాయలు పోవచ్చు, పదిహేను వందలు పోవచ్చు, రెండు వేలు కూడా పోవచ్చు.
మీరు పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి Beetroot పండిస్తున్నామని చెప్పారా? హైయెస్ట్ ఎంత మీరు?
మేము హైయెస్ట్ ఇరవై రెండు రూపాయలు అమ్మినాం మేము. రెండు వేల రెండు వందలకు క్వింటల్ అమ్మినాం,
ఇరవై రెండు రూపాయలు కిలో, రెండు వేల రెండు వందలు హైయెస్ట్ మీరు ఒక క్వింటాల్.
హైయెస్ట్ అమ్మినాం.
లోయెస్ట్ ఎంత మీరు? తక్కువలా
లోయెస్ట్ పదిహేను పద్నాలుగు.
పదిహేను పద్నాలుగు.
ఇప్పుడు పదిహేను ఉంది, పద్దెనిమిది ఉంది, ఇప్పుడు పద్దెనిమిది రూపాయలు ఉంది.
ఇప్పుడు పద్దెనిమిది రూపాయలు ఉంది అన్నట్టు.
అంటే మార్కెట్లో ఏ విధంగా పోతుందో మనకు తెలియదు.
ఇరవై టన్నులు అయితే మీకు
అయితే మనకు మార్కెట్లో రిలయన్స్కి ఇస్తాం మేము.
రిలయన్స్కి ఇస్తారు.
వాళ్ళు బజార్లో ముప్పై పోతుంది, ఇరవై కూడా పోతుంది.
ఇంకా చెప్పనీకి రాదు అది.
మేము అవన్నీ పోము. మేము మాకు
మీరైతే దా యావరేజ్గా ఒక పదిహేను రూపాయల నుంచి ఇరవై రెండు రూపాయలు హైయెస్ట్.
మాకు పదిహేను రూపాయలు చాలు.
పదిహేను రూపాయలు వస్తే రైతు గిట్టు.
మేము రిలయన్స్కు వేస్తాం, మాకు చాలు. మాకు మేము అక్కడ పోయి ఎక్కడనో పోయి అమ్ముకోవచ్చు అవసరం లేదు మాకు.
ఓకే, పదిహేను రూపాయలు.
అంటే ఇప్పుడు బయట అమ్ముకునేటోళ్ళు మాకు ఎక్కువ రావచ్చు పైసలు, మేమైతే మాకు ఆశ పడతలేము కదా.
అవునవును, పదిహేను రూపాయలు అయితే మీకు ఖచ్చితంగా వస్తుంది,
ఇప్పుడు మాకు పదిహేను రూపాయలు అయితే ఖచ్చితంగా వస్తుంది, సరిపోతుంది, మాకు సరిపోతుంది.
వస్తే సరిపోతుంది, లాభమే అన్నట్టు.
ఇక
ఓకే, ఇప్పుడు Beetroot పండిస్తారు కదా, ఒక్కొక్క గడ్డ ఎంత బరువు ఉంటుంది మనకి? ఎన్ని
దోశ గ్రాము దోశ యాభై నుంచి తీన్ సో తీన్ సో యాభై దాకా ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఉండదు.
కిలోకి ఎన్ని గడ్డలు వస్తాయి? కిలోకి ఎన్ని?
నాలుగే వస్తాయి,
కిలోకి నాలుగు గడ్డలు వస్తాయి. నాలుగు గడ్డలు వస్తే మంచిది అన్నట్టు.
నాలుగు గడలు వస్తే మంచిది.
ఓకే, ఇప్పుడు Beetroot పండిస్తారు కదా,
నాలుగు దాటిందనుకో వాళ్ళు రిలయన్స్కు జర ఇబ్బంది అవుతుంది.
తీసుకోరు. ఒకవేళ రిలయన్స్ వాళ్ళు తీసుకోకపోతే మీకు మార్కెట్ ఎక్కడ ఉంది?
రిలయన్స్ తీసుకోకపోతే మార్కెట్ మాకు బోయినపల్లి ఉంది, గుడిమల్కాపూర్ ఉంది, పొడంచెరువు ఉంది, హైదరాబాద్.
హైదరాబాద్లో. ఓకే, అక్కడ తీసుకుపోయి అమ్ముతారు అన్నట్టు. ఓకే, ఈ Beetroot ని ఎట్లా మనకి ఇప్పుడు అరవై తొంభై రోజులకి పంట తయారైపోతుందని చెప్పారు కదా, ఎట్లా తెలుసుకోవచ్చు పంట రెడీ అయిందని తెలుసుకోవడానికి?
ఏ పంట నీకు తెలిస్తే తెలిసిపోతుంది ఆల్రెడీ, అంతే.
గడ్డ వీక్ చూస్తారేమో ఏడన్నా చూస్తే ఏదన్నా మంచిగా అయిందంటే ఇంకా అన్ని వీకేసి.
గడ్డ వీక్స్ వస్తాం. మంచిగా అయింది. ఇప్పుడు ఏంది ఇది ఉంది, ఇది ఉంది అనుకో, ఇది ఉన్నది.
అవును అవును, ఇప్పుడు ఇది రెడీ అయినట్టు.
ఇప్పుడు ఈ సైజు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది మనకు చిన్నది పని చేయదు, ఇది రిలయన్స్కి పని చేయదు.
అది పని చేయదు, పని చేయదు.
ఇవి ఇవి వచ్చేస్తాయి లావు చిన్న చిన్న గడ్డలు అంటే మేము రిలయన్స్కి వేస్తాం కదా.
లావు గడ్డలు, చిన్న చిన్న గడ్డలు ఏం చేస్తారు?
ఇప్పుడు అవి మంచిగా ఆకు మంచిగా ఉందనుకో, పురుగు తగలకుండా దానికి కొద్దిగా యూరియా చల్లుకుంటాం.
అదే
యూరియా చల్లేసి మళ్ళీ వాటర్ ఇస్తాం అనుకో, మళ్ళీ ఇదా విధిగా అవుతాయి ఇట్లా.
యథావిధిగా అవుతుంది అన్నట్టు ఇట్లా.
ఇది
ఓకే, ఈ Beetroot మీరు తొంభై రోజులకు పంట తయారైందని చెప్తారు కదా, ఎట్లా కూలీలను పెట్టి కోపిస్తారా? ఎట్లా కూలీలను పెట్టి కోపిస్తారు?
కూలీలను తీస్తాం, కూలీలను ముగ్గురు జారిపోతారు మాకు.
ఎంతమంది సరిపడుతుంది ఒక ఎకరాకి? ఒక ఎకరాకి ఎన్ని రోజులు అవుతుంది ఒక ఎకరా పోయాక?
రోజుకు ముగ్గురు వచ్చేస్తారు. ముగ్గురు అంటే మనకు వారం రోజులు వస్తుంది.
రోజుకి ముగ్గురు పెడితే వారం రోజులు కోసేస్తారు.
వారం రోజులు వాళ్ళు ఇప్పుడు మధ్యాహ్నం అది పదకొండు గంటలకల్లా తీసేస్తాం మేము. పదకొండు గంటలకల్లా రిలయన్స్కి పంపిస్తాము.
ఒక మనిషి ఎంత కోస్తాడు?
ఇప్పుడు పోయింది.
ఎన్నికి ఎన్ని
ఒక మనిషి వచ్చేసి మూడు క్వింటల దాకా తీస్తాడు.
మూడు క్వింటల దాకా తీస్తారు ఒక రోజుకి.
ఒక్కటి రోజు రోజా రెండు గంటల తీస్తాడు.
రెండు మూడు గంటల ఈజీగా మూడు క్వింటలు తీస్తారా?
మరి
ఓకే. ఇప్పుడు ఈ గడ్డ ఉంది కదా, కోసేటప్పుడు ఇట్లా పీకుతారు కదా, పీకి ఓ దగ్గర వేసినాక కుప్పేస్తారేమో, మళ్ళీ తర్వాత ఇది పీకుతారా?
అవును అంతే. కుప్పేస్తాడు. ఇది వచ్చేస్తుంది. ఇది ఇది ఇట్లా ఇది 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 ఇంతే.
అరే సింపుల్ ఉంది, ఇట్లా అంటే అయిపోయాయి.
అదే అంతే.
ఇవి మీరు డైరెక్ట్గా సంచులో నింపుతారేమో.
సంచులు నింపుతాం,
ఎన్ని ఎన్ని కిలోల సంచులు నింపుతారు?
యాభై కిలోల సంచులు నింపుతాం,
యాభై కిలోల సంచులు నింపేసి కుట్టేసి పంపించేస్తారు.
కుట్టేసి పంపిస్తాం.
ఓకే. ఈ Beetroot పండిస్తారు కదా, Beetroot కి ఎలాంటి రకపు నేలలు అయితే అనుకూలంగా ఉంటుంది? ఎట్లా మన ఎలాంటి నేలకు బాగుంటుంది?
ఎట్లాంటి నేల కంటే వా ఇప్పుడు వాటర్ని బట్టి మనం ఏ నేలలో వేసుకున్నా కూడా పంట వచ్చేస్తుంది.
వస్తుంది. ఇసుక నేలలు వస్తుందా? ఇసుక నేల వస్తుందా?
ఇసుక నేలలో కూడా వస్తుంది, వస్తుంది వేసుకోవచ్చు.
ఇసుక నేల కూడా వేసుకోవచ్చు. ఇసుక నేల, ఎర్ర నేల ఇలాంటి
ఇసుక నేల కానీ ఏ నేల అయినా వేసుకోవచ్చు, మంచిగానే వస్తుంది.
మంచిగా వస్తుంది అన్నట్టు. ఓకే. ఈ Beetroot మీరు పండించినప్పుడు దీనికి పురుగులు రోగాలు ఏమైనా వస్తాయి?
పురుగు వస్తుంది, పురుగు వస్తుంది, రోగం వస్తుంది.
ఏం పురుగు వస్తుంది?
రోగం మందంటే నీకు తెలిసిపోతుంది చేనులా వేడ ఏడ ఉండేది.
రోగం అంటే ఏమవుతుంది?
ఇప్పుడు రోగం ఉందని ఇప్పుడు మనమే ఈయనే ఇలవడ్డం, ఇది ఇలవడ్డతన ఎరుపు వస్తుంది.
మొత్తం ఎర్ర అవుతుంది.
ఎరుపు ఎరుపు రకము ఆకు అంటే ఈ దాంట్లో అనేది ఎరుపు రకం వస్తాయి. ఎరుపు రకం వచ్చినప్పుడు నీకు ఆటోమేటిక్గా తెలిసిపోతాడు, ఆ నాకు రోగం వస్తుంది అనేది దానికి నువ్వు అప్పుడే కొనువాడతావు.
రోగం వస్తుంది తెలుసు. అప్పుడు ఏం మందులు కొట్టుకుంటారు మీరు?
అప్పుడు మందులు కొట్టేస్తే అది అంతకి ఉండేది, ఇది ఇవతలకి దాటది, ఇక వేరే దానికి రాదు.
ఇంకా వేరే దానికి రాదన్నట్టు. లేట్ చేస్తే అంత పోతుంది.
లేట్ చేస్తే నువ్వు చేయనే పోతుంది.
అట్లా పురుగు ఏమొస్తుంది ఇందులో?
పురుగు అంటే చిన్న లేత పురుగు ఉంటుంది, అంటే మన లొట్టెంగ పురుగు ఉంది ఇట్లా ఆకులను కొరికి ఆకు తినేది మొత్తమే తినేస్తుంది.
ఆకులను కొరికేస్తా, ఆ పురుగు ఉంటుంది.
మేము అప్పుడు కూడా చాలా కష్టపడవలసి వస్తుంది.
ఏ మందులు కొడతారు దాంట్లోకి?
ఎక్కువ మనం పురుగు మందు కిరకరాను, ఇప్పుడు పుక్లిమ్మ కానీ ఇవైనా కొట్టేస్తాము అంతే.
అట్లాంటివి కొట్టేస్తారు. ఈ పురుగులు రోగాలు ఇవి వస్తాయి అన్నట్టు.
రోగం అప్పుడు అప్పుడు రాదు, ఇప్పుడు ఈ టైంలోనే వస్తుంది.
ఓకే. ఎరువులు ఏం వేసుకోవాలి Beetroot కి? ఎప్పుడెప్పుడు వేసుకోవాలి?
ఎరువులు ఏది నువ్వు మంచిగా కొడెరువు వేసుకోవచ్చు, పెంటెరువు వేసుకోవచ్చు, మసాలా వేసుకోవచ్చు.
ఫస్ట్లో
అంటే ఇప్పుడు
మీరు ఏమేమి వేస్తుంటారు
మేము ఎక్కువ శాతం కొడెరువు పోసుకుంటాం ఫస్ట్లోనే, మధ్యలో ఇక మసాలాలు వేస్తాం వేస్తాం ట్వంటీ ట్వంటీ వేస్తాము.
ఫస్ట్లోనే? మధ్యలో ఏమన్నా వేసుకుంటారా? ఏమేమి వేస్తుంటారు? ఎప్పుడెప్పుడు వేస్తారు? ఎన్ని రోజులకి వేయాలి?
ట్వంటీ ట్వంటీ ఫస్ట్ దుక్కి మీద చల్లుతాం ఇక.
ఫస్ట్ దుక్కు మీద, తర్వాత
మళ్ళీ ఒక కొద్దిగా అంటే స్టేజ్ దీని బలాన్ని బట్టి మనము అయితే లేదు అన్నప్పుడు యూరియా అది రెండు కలిపి చల్లేస్తాం.
యూరియా ట్వంటీ ట్వంటీ కలిపి వేస్తారు. గడ్డ ఊరే టైంలో మళ్ళీ ఏమైనా వేసుకోవాలా?
గడ్డూర టైంలో ఏమొద్దు, ఏం అవసరం లేదు, వచ్చేస్తుంది అది.
ఇంకేం అవసరం లేదు అన్నట్టు. ఇట్లా Beetroot పండిస్తారు అన్నట్టు.
అవును,
ఓకే, మరి ఇప్పుడు ఈ Beetroot మీరు పండిస్తారు కదా, ఈ చుట్టుపక్కల గ్రామంలో ఎక్కువ పండిస్తుంటారా Beetroot ని మీరేనా?
ఆ చుట్టుపక్కల మస్తు పండిస్తాం.
మస్తు పండిస్తారు అన్నట్టు Beetroot.
క్యాలీఫ్లవరు ఇవి ఇవన్నీ క్యాలీఫ్లవర్ పండుతాయి.
క్యాలీఫ్లవర్ పండుతుంది మీరు.
ఇప్పుడు అంటే మొత్తం అంతా వైరస్ అయిపోయింది, భూమిలో అనేది వైరస్ అయిపోయింది.
అచ్చా,
ఇప్పుడు ఆ వైరస్ తట్టుకునేది ఇది ఒకటే Beetroot బాగుంది, ఏ దానికైనా తట్టుకుంటుంది.
Beetroot బాగుంటుంది అన్నట్టు, ఏ దానికైనా తట్టుకొని పెరుగుతుంది.
దీనికి దీనికి శక్తి ఉండి వాటర్ అంతే, కూల్ వాతావరణము వాటర్ సరిపోతుంది దీనికి.
ఓకే, ఉంటే సరిపోతుంది. ఓకే, ఒక Beetroot పండించారనుకో మీరు ఒక ఎకరాకి ఎంత ఖర్చు అవుతుంది ఇత్తనం కానించి లాస్ట్ కూలీలను పెట్టి కోసేంత వరకు కూడా?
ఇప్పుడు కూలర్ మొత్తం యాభై వేలు అవుతాయి.
ఒక ఎకరాకి యాభై వేల ఖర్చు అవుతుంది. నీకు మంచిగా నువ్వు ఇందాక అన్నావు కదా,
మసాలాలు మసాలాలు మందులు అవన్నీ వచ్చేసి యాభై వేలు అవుతాయి.
యాభై వేల ఖర్చు అవుతుంది. నువ్వు ఇందాక చెప్పినావు కదా, నాకు ఏం చెప్పినావు, మొత్తం మంచిగా పది మంచి దిగుబడి వచ్చి మార్కెట్ మంచి రేట్ పదిహేను రూపాయలు ఉన్నా సరే బాగుంటుంది అని చెప్పినావు కదా.
అవు,
పదిహేను రూపాయలు పోయిందంటే ఎంత లా ఎంత లాభం వస్తుంది?
మనకు పదిహేను వేలు అయింది పోయిందంటే ఎకరాకి లక్ష రూపాయలు వస్తాయి.
లక్ష రూపాయలు. ఓ యాభై వేలు పెట్టుబడి పోను, యాభై వేలు మిగులుతాయి మూడు నెలల.
మిగులుతాయి మూడు నెలలు.
ఒకవేళ రేటు మంచిగా ఉంటే ఇంకెక్కువ వస్తాయి.
రేట్ మంచిగా ఉంటే వస్తాయి.
ఈ విధంగా మీకు Beetroot పంట యొక్క వేస్తారు.
Beetroot పంట వేస్తాయి.
ఓకే, మరి చివరిగా మన వీడియో చూస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల రైతులు ఎవరైనా సరే Beetroot పండించుకోవాలనుకుంటే పండిస్తున్న రైతులకు కూడా నీ సందేశం ఏమని ఇస్తావు, ఎట్లా ఏమని చెప్తావు Beetroot పంట పైన?
సందేశము అనేది అంటే ఇప్పుడు మనము కంపెనీ ఉంది, ఏది సకాటా కంపెనీ ఉంది, దాన్ని పెట్టుకుంటే పాలకు కొద్దిగా లాభం అనేది ఉంటుంది. ఇక లేదు ఇప్పుడు అంటే అవి వచ్చింది ఇది వచ్చింది అనేది చెప్తారు కదా మనకు. ఇప్పుడు నేను కంపెనీ వాడే చెప్తాడు, సార్ మా మీకు ఇది బాగుంటుంది పెట్టుకోండి అంటని.
అవును
వాడు షాప్ వాడు ఏం చెప్తాడంటే రైతు మునిగిపోయేది వాడు చెప్పాడు,
అవును, మనకి అమ్ముడు పోయే చెప్తాడు.
వానికి అమ్ముడు పోయేది కావాలి వానికి. అంటే వానికి విత్తనాలు వస్తాయి, కానీ అది తర్వాత మంచిగా వచ్చిందా మంచిగా లేదా అనేది వీడు అప్పటికి ఏడిస్తే ఇక ఏం మనం ఏం చేయలేము. ఇక మంచి విత్తనం అనేది ఎంపిక చేసుకోవాలి.
అంటే మొత్తానికి మంచి విత్తనం ఎంపిక చేసుకో
అంటే ఓ అవగాహన ఉన్న వాళ్ళను అడగాలి అడగాలి, లేకపోతే మనము తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి, మార్కెట్లో తెలుసుకొని మంచి విత్తనం పెట్టుకొని పండిస్తే Beetroot పంట బాగుంటుంది. ఎవరైనా సాగు చేసుకోవచ్చా?
ఎవరైనా సాగు చేసుకోవచ్చు, ఏ నేల అయినా సాగు చేసుకోవచ్చు.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి రైతు రాములు గారు సాగు చేస్తున్నటువంటి ఈ మూడున్నర ఎకరాల్లో పండిస్తున్నటువంటి Beetroot యొక్క సాగు అనుభవాలు క్లియర్గా విత్తనం నుంచి పంట కోసేంత వరకు అన్ని విషయాలు Beetroot సాగు పైన తెలియజేశారు. మరి ఎవరైనా సరే ఈ Beetroot పంట పండించాలని ఆలోచన ఉంటే ఈ వీడియో ద్వారా రైతు అనుభవాల ద్వారా కూడా Beetroot పంటను పండించుకోవచ్చు. ఎలాంటి రకాల నేలకైనా అనుకూలంగా ఉంటుంది. ఒక ఎకరాకు సాగు చేసుకున్నట్టయితే దాదాపుగా ఇరవై టన్నుల వరకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. యావరేజ్ అయితే పది నుంచి పన్నెండు టన్నుల దిగుబడి మాత్రం ఖచ్చితంగా వస్తుంది. పంట మంచిగా పండితే మాత్రం ఇరవై టన్నుల వరకు కూడా తీసుకోవచ్చు. మార్కెట్లో మాత్రం ఒక కింటా ధర చూసుకున్నట్టయితే వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రెండు వందల వరకు కూడా పోయే అవకాశం ఉంటుంది. రేటు చెప్పలేము. ఈ విధంగా దా సాగు చేసుకున్నట్టయితే Beetroot పంట నుంచి దాదాపు ఒక యాభై వేల పెట్టుబడి ఒక ఎకరాకి పెట్టుకున్నైతే లక్ష రూపాయల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. నీళ్లు మంచిగా ఉన్నటువంటి నేలలో అదేవిధంగా చల్లదనం ఎక్కువగా ఉంటే మాత్రం Beetroot బాగా పండుతుందని మరి రైతు రాములు గారు తెలియజేశారు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో Beetroot యొక్క సాగు అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.